యుద్ధము జరిగే అవకాశం ఉంటే కదా ఇదంతా. ఇలాగ లోతు చెరపట్టబడతాడని, కదర్లోయాము రాజులు దండెత్తారని, సొదొమ రాజు చెరపట్టబడతాడని, వాళ్ళతో పాటు లోతు కూడా పోతాడని యోసేపు కన్నీ ముందే కలలో వచ్చినట్లు కూడా అబ్రాహాంకి ఏమి రాలా. దీనిని బట్టి మనకు అర్థమయ్యే స్పష్టమైన ఒక సంగతి, అన్నం తింటున్నాము కాబట్టి ఒక నాలుగు బస్తాలు రైస్ ముందుకు వేసుకున్నామంటే అలాగో తింటాం కదా, ముందు చూపు దానికి పెద్ద ప్రత్యక్షత అక్కర్లేదు అనొచ్చు. ఎక్కడా యుద్ధం లేకపోతే, యుద్ధ సమాచారం కూడా లేకపోతే, సమీప భవిష్యత్తులో యుద్ధం వచ్చే ఛాన్స్ లేకపోతే సీరియస్గా ట్రైనింగ్ ఇవ్వడం అంటే అదేమో నాలుగు గోడల మధ్య జరిగే వ్యవహారం కాదు కదా. మూడు వందల పద్దెనిమిది మంది ట్రైనింగ్ ఇవ్వటం అంటే, యుద్ధ విద్యలు నేర్పడం అంటే నాలుగు గోడల మధ్యలో జరుగుద్దా? పోనీ అది పెద్ద విలాసవంతమైన అంతఃపురమా? ఓ గుడారమేగా ఆయన వేసుకున్నది, ఓ గుడిసేగా వేసుకున్నది. అందులో వీళ్ళకి సీక్రెట్గా మూడో కంటికి తెలియకుండా ట్రైనింగ్ ఇచ్చే